ఎవరైతే దేవుని యొక్క ఆరాధనను, ఆరాధన దినమును గౌరవిస్తారో వారిని దేవుడు గౌరవిస్తాడు. సింపుల్, గౌరవించబడతారు. చాలామంది చూడండి, ఆదివారం ఆరాధన అయిన తర్వాత పక్కనే చేపల దుకాణం ఉందండి, మాంసం దుకాణం ఉందండి, దాంట్లోకి వెళ్ళిపోతారు. షాపింగ్ మాల్ పక్కనే ఉందండి, దాంట్లోకి వెళ్ళిపోతారు. బాగా ఆకలి వేస్తుంది, బిర్యానీ తిందాం అని దాంట్లోకి వెళ్తారు. బాగా ఆకలి వేస్తుందని టిఫిన్ చేయడానికి ఇంకో దాంట్లోకి వెళ్తారు. ఏ ఆరాధన అయిపోయిన తర్వాత తిన్నగా నువ్వు ఇంటికి వెళ్ళావు, అక్కడికి ఇక్కడికి వెళ్ళడానికి నువ్వు తిన్నగా ఎక్కడికి వెళ్ళాలా? నీ ఇంటికి వెళ్ళాలి. ఒకసారి ఎలాగ వాక్యం చెప్తా ఉంటే ఒక తల్లిని వాళ్ళ కూతుర్లు అడుగుతున్నారంట, అమ్మ ఈరోజు అన్నయ్య మా గురించే చెప్పాడు, మేము ఇంకా ప్రార్థనకు రాం. అప్పుడు ఆవిడ ఒకటే మాట అన్నారట, ఏ అమ్మా మీ గురించే చెప్పాడని మీరు అంటున్నారు, మీరు బాగుపడ్డానికే కదా అయ్యగారు చెప్పింది వాక్యం, మిమ్మల్ని ఏమన్నా దృష్టిలో పెట్టుకొని చెప్పారా? అయ్యగారు చెప్పారంటే ఎవరు చెప్పినట్టు? దేవుడు చెప్పినట్టే కదా. దేవుని యొక్క వాక్యాన్ని మీకు వినడానికి ఇష్టము లేదా అని చెప్పి తల్లి ఏం చేసిందంటే పిల్లల్ని ఆత్మీయ రీతిగా గద్దించేసరికి ఇంకా మేము ఎప్పుడూ కూడా అలాగా అనము అమ్మా అని అన్నారు. ఎంత గొప్ప మాట అన్నారు తల్లి. ఈరోజు నా గురించే చెప్పారు అని అనుకోవచ్చు ఒకవేళ నేను కానీ మీరు కానీ. ఎస్, అవును, మన గురించే చెప్పాడు. ఎస్, ఫర్ my sake, నా గురించే చెప్పాడు. అయితే ఏంటి? You have to change yourself, your attitudes, your life, everything మనం మార్చుకోవడానికే కదా దేవుని దగ్గరకు వచ్చింది.